కాకినాడ చిన్నస్వామి నగర్ 42 డివిజన్లో పండగ వాతావరణం సంతరించుకుంది. ప్రధాని ఆవాస్ యోజన కింద నిర్మించిన కొత్త ఇళ్లలో లబ్ధిదారులు ఆనందంగా గృహప్రవేశం చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన 3 లక్షల గృహప్రవేశ మహోత్సవాల్లో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి rural MLA Pantham Nanaji, MLC Karri Padmasri ముఖ్య అతిథులుగా హాజరై ఇళ్లను ప్రారంభించి కుటుంబాలు సంతోషంలో భాగమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి మార్గంలో నడపాలని మొదటి రోజు నుంచే నిర్ణయించుకున్నారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామాల్లో ఎదురయ్యే సమస్యలను క్రమానుసారం ఒక్కొక్కటిగా గుర్తించి మౌలిక వసతుల కల్పనపై పూర్తిస్థాయి దృష్టి పెట్టడం జరిగిందన్నారు. రహదారులు, డ్రైనేజ్, త్రాగునీరు, విద్యుత్ సదుపాయాలు, హౌసింగ్ ఏ రంగాన్ని వదలకుండా ముందుకు సాగుతున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వానికి ప్రజల జీవితాలను మార్చాలన్న నిజమైన సంకల్పం ఉన్నందుకే సాధ్యమవుతుందని అన్నారు. అలాగే చిన్నస్వామి నగర్లో 118 ఇళ్లు పూర్తయ్యాయని, ప్రతి ఇంటికి ఒక ఫ్యాన్, 2 ట్యూబ్లైట్లు, 4 బల్బులు ఏర్పాటు చేసి అందజేశామని చెప్పారు. ఇల్లు అంటే కేవలం గోడలు మాత్రమే కాదని, ఆ ఇంట్లో వెలుగు, గాలి తిరగాలని, పిల్లలు చదువుకోగల వాతావరణం ఉండాలని, అందుకే చిన్న చిన్న సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని నానాజీ పేర్కొన్నారు.
ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా మేమందరం, నేను ఒక్కడనే ఎమ్మెల్యే అనుకోవద్దు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే లేక.
సార్ ఒకసారి.
నెక్స్ట్ ఎవరు? వెంకటలక్ష్మి గారా? రండమ్మ వెంకటలక్ష్మి గారు. వాళ్ళకి నీరు అందట్లేదు, అది ఒక్కటి చూసుకోమని చెప్పి కోరుకుంటూ ఈవేళ ఈ హౌసింగ్ మీ అందరికీ చెప్పి మధ్యాహ్నం వేసుకోండి, కాదని మేము అంటలేదు, మధ్యాహ్నం వేసుకొని ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిపి కార్డు మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. అది దాన్ని ఉపయోగించుకోండి. భాస్కర్ బా మనం అందరికీ పంచుకున్నాం. ఇంకా సరే, ఎవరికి మీరు ఇచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నారు, మా సంగతి ఏంటి మాకు ఇవ్వలేదన్న వాళ్ళు నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ ముందుకి సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత మీ ముందుకి నేను వస్తాను. సంవత్సరం దాకా దగ్గర నుంచి ఎందుకు రాలేదని చెప్పి మీలో చాలామంది సంవత్సరం చిల్లర నుంచి, అంటే ఈ మధ్యలో ఫస్ట్ ఎన్నికైన తర్వాత 2 నెలలు 3 నెలల్లో వచ్చా. తర్వాత నేను కొంతకాలం అనారోగ్యం రాలేకపోయాను. తర్వాత ఏదన్నా చేసి చూపించేప్పుడు వద్దామన్నటువంటి ఉద్దేశంతో మీకు కనపడకపోయినా వినబడాలన్న ఉద్దేశంతో ఈ రోడ్లు కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. మీ దగ్గర ఎంత మొత్తం టోటల్ మొన్న ఇచ్చారు రోడ్డు ఇక్కడ, అలాగే ఎలక్ట్రికల్ స్తంభాలు వేయడం జరిగింది. రోడ్లు ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటా ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు మరియు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ ఈ రాష్ట్రంలో మనం 3 లక్షల పైచీలకు హౌసింగ్ మనం ఇక్కడ అర్బన్ ఏరియాలో పూర్తి చేసుకొస్తా ఉన్నాం. రేపు ఉగాది నాటికి పూర్తి చేసుకుని వాతావరణం అయితే మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. హౌసింగ్లో మౌలిక సదుపాయాలు చేయగలుగుతా ఉన్నాం. మీకు మంచినీరు ఇవ్వాలంటే తాపత్రయంతో వాటర్ ట్రీట్మెంట్ చేస్తూ ఇవాళ అట్లకట్ట నుంచి 95 లక్షల పైప్ లైన్ ప్రత్యేక.